అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ చెప్పుకుందాం. మృత్యువుని జయించిన ఒక గొప్ప భక్తుడి కథ. కేవలం భక్తితో, నమ్మకంతో మరణాన్ని సైతం వణికించిన మార్కండేయ మహర్షి కథ. ఈ కథలో శివయ్య లీలలు ఎంత అమోఘమో మనం తెలుసుకోబోతున్నాం. పూర్వకాలంలో మృకండు అనే గొప్ప మహర్షి ఉండేవాడు. ఆయన భార్య మరుద్వతి ఒక మహాసాధ్వి. వారిద్దరూ చాలా మంచివాళ్ళు. ఎప్పుడూ ఇతరులకు సాయం చేయడంలో, ధర్మ మార్గంలో నడవడంలో ముందుండేవారు. మృకండు మహర్షికి కోపం, అబద్ధం, మోసం లాంటివి అస్సలు తెలియదు. ఆయన మనసు ఎప్పుడూ శాంతంగా ఉండేది. ఎవరైనా ఏదైనా సాయం అడిగితే వెంటనే చేసేవాడు. మరుద్వతి కూడా ఆయనకు తగిన భార్య. ఆమె భక్తి, సహనం, ప్రేమకు ప్రతిరూపం. వారిని చూసి ప్రతి ఒక్కరూ ఇలాంటి దంపతులు దొరకడం చాలా అరుదు అని మెచ్చుకునేవారు. కానీ వారికి ఒక పెద్ద లోటు ఉండేది, సంతానం లేకపోవడం. వయస్సు మీద పడుతున్న పిల్లలు లేకపోవడంతో బాధపడ్డారు. చివరికి వారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. దేవుడే అన్ని కోరికలు తీరుస్తాడు, మహాదేవుణ్ణి తపస్సుతో ప్రసన్నం చేసుకుందామని అనుకున్నారు. అలా వారు శివయ్య కోసం కఠోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టారు. చాలా కాలం తపస్సు చేసిన తర్వాత వారి భక్తికి శివుడు ఎంతో సంతోషించాడు. ఆకాశమంతా ఒక గొప్ప వెలుగుతో శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ వెంటనే వారికి ఒక పరీక్ష పెట్టాలనుకున్నాడు. మృకండ, నీకు నేను రెండు వరాలు ఇస్తున్నాను. రెండింటిలో ఏది కావాలో కోరుకో అన్నాడు. మొదటిది, తెలివైన వాడు, మంచి గుణాలున్నవాడు, గొప్ప భక్తుడు అయిన కుమారుడు పుడతాడు. కానీ అతని జీవితం కేవలం పదహారు ఏళ్ళు మాత్రమే. రెండవది, చాలా కాలం జీవించేవాడు, కానీ బుద్ధి లేని వాడు, చెడ్డ గుణాలున్న పుత్రుడు పుడతాడు. మృకండ మహర్షి క్షణం కూడా ఆలోచించకుండా ఇలా అన్నాడు, స్వామి, మాకు తక్కువ ఆయుష్ ఉన్నా పర్లేదు, మాకు మంచి గుణాలు ఉన్న కుమారుడే కావాలి. ఒకవేళ ఆయుష్ ఎక్కువ ఉన్నా చెడు గుణాలు ఉంటే వాడి జీవితం వృధా. మృకండు మహర్షి సమాధానానికి శివుడు చాలా సంతోషించాడు. తదాస్తు, నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది అని చెప్పి మాయమయ్యాడు.
శివుడి వరం ప్రకారం మరుద్వతి గర్భవతి అయ్యింది. తొమ్మిది నెలల తర్వాత ఒక దివ్య తేజస్సుతో కూడిన కొడుకు జన్మించాడు. ఆ అబ్బాయికి మార్కండేయుడు అని పేరు పెట్టారు. మార్కండేయుడు పుట్టిన ప్రాంతమే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధి చెందిన మార్కండేయపురం. చిన్నతనం నుంచే మార్కండేయుడు వేదాలు, శాస్త్రాలు నేర్చుకున్నాడు. అతని మనస్సు ఎప్పుడూ శివభజనలోనే ఉండేది. మార్కండేయుడికి ఏడేళ్ల వయస్సులో ఉపనయనం చేశారు. ఒకరోజు సప్త ఋషులు మృకండు మహర్షిని చూడటానికి వచ్చారు. వారు చిన్న మార్కండేయుణ్ణి చూసి ఆశ్చర్యపోయారు. భక్తితో వారికి నమస్కరించిన మార్కండేయుణ్ణి చూసి సప్త ఋషులు మనసారా ఆశీర్వదించారు, చిరంజీవి అవ్వు అని. ఆ మాట విని మృకండ మహర్షి ఆశ్చర్యపోయి దుఃఖంతో ఇలా అన్నాడు, మహర్షులారా, నా కొడుకు పదహారు ఏళ్ళు మాత్రమే బ్రతుకుతాడు. మహాదేవుడే ఈ వరం ఇచ్చాడు. అప్పుడు సప్త ఋషులు తమ దివ్య దృష్టితో శివుడు చెప్పిన సంగతిని తెలుసుకున్నారు. వారు మృకండు మహర్షితో, మహర్షి, ఈ బాలుడు నిజంగానే చిరంజీవి అవుతాడు. మా ఆశీర్వచనం వృధా కాదు అని చెప్పారు. కాలం గడిచిపోయింది. మార్కండేయుడికి పదహారవ ఏడు వచ్చింది. అప్పుడు యముడు తన దూతలను పంపాడు. కానీ మార్కండేయుడు శివ పూజలో ఉన్నప్పుడు వచ్చిన తేజస్సును చూసి యమదూతలు భయంతో దగ్గరకు రాలేక వెనక్కి వెళ్ళిపోయారు. దూతలు వచ్చి జరిగింది చెప్పారు యముడితో. యముడు చాలా కోపంతో తానే స్వయంగా తన దున్నపోతుపై ఎక్కి బయలుదేరాడు. మార్కండేయుడు ఆ సమయానికి ఒక శివలింగం ముందు పూజ చేసుకుంటున్నాడు. యముడు తన పాశాన్ని విసిరాడు. ఆ పాశం మార్కండేయుడి మెడ చుట్టూ బిగుస్తుండగా మార్కండేయుడు భయపడకుండా వెంటనే ఆ శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకొని ఇలా ప్రార్థించాడు, ఓ శంభో, నన్ను రక్షించు. మార్కండేయుడి పిలుపు వినగానే శివలింగం నుంచి ఒక మహా వెలుగు వచ్చింది. ఆ వెలుగు నుంచి మహాకాలుడైన శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన రూపం చాలా భయంకరంగా ఉంది. కళ్ళలో అగ్నిజ్వాలలు, చేతిలో త్రిశూలం. ఆయన గంభీరమైన స్వరం వినగానే లోకాలు వణికిపోయాయి.
యముడి వైపు కోపంగా చూస్తూ శివుడు ఇలా అన్నాడు, నా భక్తునిపై నీకేం అధికారం ఉంది అని గర్జించాడు. యముడు వణికిపోయి చేతులు జోడించి, మహాదేవా, నన్ను క్షమించు, నేను కేవలం నా కర్తవ్యాన్ని మాత్రమే నిర్వర్తిస్తున్నాను అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు శివుడు చిరునవ్వు చిందిస్తూ, యముడా, మార్కండేయుడు పుట్టినప్పటి నుంచే చిరంజీవి. నేను పదహారు ఏళ్ల ఆయుష్ అన్నది కేవలం నీకు, లోకానికి ఒక పరీక్ష మాత్రమే. ఈ బాలుడు ఇకపై యుగయుగాల పాటు జీవిస్తాడు అని అన్నాడు. అలా మార్కండేయుడు చిరంజీవి అయ్యాడు. ఇప్పటికీ ఆయన శివుని కృపతో జీవిస్తూ ఉంటారని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ కథ మనకేం నేర్పిస్తుంది అంటే, భక్తికి మరణం లేదు. శివుడిని నమ్మిన వాడికి చావు కూడా రాదు. నమ్మకం, భక్తి ఉంటే ఏ శక్తినైనా జయించవచ్చు. విశ్వాసమే బలం. మార్కండేయుడు చివరి క్షణంలో కూడా భయపడలేదు. శివుడిపై ఉన్న నమ్మకమే అతన్ని కాపాడింది. ధర్మం, గుణాలు ముఖ్యం. ఆయుష్ కంటే సద్గుణాలే గొప్పవి అని మృకండ మహర్షి చూపించారు. ఈ కథ మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.